ఆంధ్రప్రదేశ్లో రాజకీయాలు శరవేగంగా మారుతున్నాయి. ప్రత్యర్థులంతా ఒక తాటిపైకి వచ్చే ఆలోచన యోచన చేస్తూ వాళ్ళు అడుగులు వేస్తుంటే అధికార పార్టీ వాళ్ళను ఢీకొడుతూ సరైన అడుగులు ఎత్తుగడ్డలు వేస్తూ జగన్మోహన్ రెడ్డి గారు సైతం గట్టిగానే ముందుకు వెళ్తున్నారు. తాజాగా వైఎస్ షర్మిల, వైఎస్ సునీతారెడ్డి అందరూ ఏకమై జగన్పై దూషిస్తున్నారు. కుటుంబ సభ్యులే నేరుగా జగన్పై అడ్డంగా మాట్లాడుతున్నారు. తప్పులనే నిజం అనేటట్టుగా చంద్రబాబు బ్యాచ్ లాగా తయారైపోయారు వీళ్ళిద్దరు కూడా. తెర వెనక తెలుగుదేశం పార్టీ మిత్రులు వీళ్ళందరితో కలవడం, టీడీపీలో జతగట్టడంతోనే షర్మిల కానీ సునీతారెడ్డి కానీ జగన్ అధికారంలోకి రావద్దు అంటూ గట్టిగానే చెబుతున్నారు డైరెక్ట్గా వచ్చి. ఇలాంటి కుటుంబ సభ్యులకు కౌంటర్ ఇవ్వాలన్నా, ప్రజానీకంలో గొప్పగా ఏదైనా ఇప్పుడు గట్టిగా వీళ్ళందరికీ చెక్ పెట్టాలన్నా కూడా ఏం చేయాలి? ఖచ్చితంగా ఊహించని స్థాయిలో వీళ్ళకు కౌంటర్ పడాలి. తాజాగా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి కడప జిల్లాకు సంబంధించిన అనేక మంది నేతలంతా ఇస్తున్న సలహాలు, ప్రెషర్ ఏంటంటే వైఎస్ విజయమ్మ గారిని రంగంలోకి దించాలి అనేది. అయితే కేవలం వైఎస్ విజయమ్మ గారు ఎన్నికల్లో క్యాంపెయిన్ చేస్తారా, లేదా అంటే అసెంబ్లీ సెగ్మెంట్ నుంచి నేరుగా పోటీకి దిగుతారా అనేది ఇప్పుడు ఆసక్తికరంగా మారింది. గతంలో వైఎస్ఆర్టీపీ పార్టీని స్థాపించిన షర్మిల గారు తెలంగాణలో అడుగుపెట్టినప్పుడు తన వెంట ఎవరు లేరు కాబట్టి ఖచ్చితంగా నేను ఉంటాను అంటూ వైఎస్ఆర్సీపీ పార్టీకి సంబంధించి జగన్మోహన్ రెడ్డి గారి సారక్ష్యంలోనే గౌరవ అధ్యక్షురాల పదవికి రాజీనామా చేసి విజయమ్మ గారు నేరుగా వైఎస్ఆర్టీపీ పార్టీ ద్వారా ప్రచారంలో కానీ ఇతర ఇతర హెల్ప్ఫుల్గా కానీ షర్మిలకు అండగా నిలిచారు. అనంతరం తన పార్టీని పూర్తిగా కాంగ్రెస్లోకి విలీనం చేయడం, ఆ తర్వాత ఏపీకి వస్తున్నానని ఏపీకి రావడం, నేరుగా వచ్చిన మొదటి రోజు నుంచే జగన్ గారిని పిచ్చిగా తిట్టడం, షర్మిల చేస్తున్న భారీ తప్పుదల్లో ఇవన్నీ కూడా మనం చూస్తున్నాం. ఇక వైఎస్ విజయమ్మ గారు సైతం ఇప్పుడు జగన్ వెంటే కీలక అడుగులు వేయబోతున్నట్టుగా తెలుస్తుంది. పార్టీకి, వైఎస్ఆర్సీపీ పార్టీకి ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి గారిని మన కొడుకును మళ్ళీ సీఎం చేయండి, ఆయన చెప్పిన మాట చెప్పినట్టుగా చేస్తాడు, నిబద్ధత ఉన్న పిల్లాడు అని మళ్ళీ వైఎస్ విజయమ్మ కూడా ఇప్పుడు ఎన్నికల క్యాంపెయిన్ చేయడం, వీలైతే అసెంబ్లీ సెగ్మెంట్ నుంచి కూడా పోటీ చేయడం కూడా గ్రీన్ సిగ్నల్ అయితే లభించినట్టుగా తెలుస్తుంది. వైఎస్ విజయమ్మను రంగంలోకి దించడం, ఈ నేరుగా షర్మిలకు, నేరుగా సునీతారెడ్డి గారికి గట్టి కౌంటర్ ఇచ్చేందుకు కడప జిల్లాకు సంబంధించిన పులివెందుల, జమ్మల మడుగు, కమలాపురంను సిద్ధం చేస్తున్నట్టుగా తెలుస్తుంది. పులివెందుల నుంచి విజయమ్మ గారిని రంగంలోకి దించితే ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి జమ్మల మడుగు నుంచి వచ్చే ఆస్కారం కనబడుతుంది. లేదంటే కమలాపురం నుంచి, ఎందుకంటే కమలాపురం కూడా దాదాపుగా పదహైదేళ్ల నుంచి కూడా మంచి వైసీపీ కంచుకోటగా ఉంది కాబట్టి కమలాపురం కూడా వైఎస్ విజయమ్మ గారు ఇక్కడ నుంచి కూడా రావచ్చని సమాచారం అందుతుంది. ఖచ్చితంగా రాజకీయాల్లో ఇప్పుడు వైఎస్ విజయమ్మ గారు చాలా యూటర్న్ దిశగా తన స్పీచ్లు ఉంటాయి, తన మాటలు ఉంటాయి, తన క్యాంపెయిన్ ఉంటుందని మాత్రం క్లియర్గా చెప్పవచ్చు. కానీ ఇంకా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ఆజ్ఞ మేరకు ఎమ్మెల్యేగా కంటెస్ట్ చేపిస్తారా లేదంటే ఏంటి అనేది మాత్రం క్లియర్గా సమాచారం అయితే ఇంకా రాలేదు. ఏదేమైనప్పటికీ విజయమ్మ రాకతో మాత్రం నిజంగా ప్రజానీకంలో ఒక మంచి స్ఫూర్తి, మంచి పాజిటివ్ ఇంపాక్ట్ అయితే రాబోతుంది.
షర్మిల గారి మాటలు కావచ్చు, సునీతారెడ్డి గారి మాటలు కావచ్చు, వీళ్ళు ఇద్దరు ఎందుకు ఇలా చేస్తున్నారు అనే దానిపై కూడా తాను ఖచ్చితంగా మంచి కౌంటర్లు అయితే ఇచ్చే పరిస్థితి అయితే కనబడుతుంది. చూద్దాం మరి ఏం జరుగుతుంది ఏంటి అనేది మరికొద్ది రోజుల్లో మనకు తెలుస్తుంది. ఈ వీడియోని అసలు లైక్ కొట్టి షేర్ చేయండి.